సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో చాలా చక్కటి పవర్ఫుల్ అయినటువంటి మంత్రం గురించి తెలుసుకుందామండి. ఈ మంత్రం ద్వారా దీర్ఘకాలిక వ్యాధులు ఏమైనా ఉన్నా సరే అవన్నిటి నుంచి ఉపశమనము అనేది పొందవచ్చు. అలాగే మంచిగా యవ్వనంగా ఉండటానికి, ఆరోగ్యంగా ఉండటానికి కూడా ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో ఏ మాత్రము కూడా అతిశయోక్తి అనేది లేదండి. అంతటి పవర్ఫుల్ మంత్రం గురించి ఈరోజు మనము తెలుసుకుందాము. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక ఈరోజు వీడియో ఏంటో చూద్దామండి. చాలామంది అనేక రకాల సమస్యలతో, జబ్బులతో, వ్యాధులతో బాధపడుతూ ఉంటారు. కొంతమందికి మందులు వేసుకుంటే కానీ తగ్గే పరిస్థితి ఉండదు. కొంతమందికి ఎంతకాలం నుంచి మనము ఆ మందులు అనేవి వాడుతూ ఉన్నా సరే అసలు ఉపశమనము అనేది దొరకకుండా ఉంటుంది. ఎన్నో చోట్ల ఎన్నో హాస్పిటల్ కూడా తిరుగుతూ ఉంటాము. ఎక్కడికి వెళ్ళినా సరే అంతు చిక్కని వాటితో మనము చాలామంది ఈ రోజుల్లో చాలామంది అనేక రకాలైన సమస్యలతో, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతూ ఉంటారు. కొంతమందికి మోకాళ్ళ నొప్పులు, కొంతమందికి నడుము నొప్పులు, కొంతమందికి జబ్బ నొప్పులు, ఇలాగా రకరకాల సమస్యలు, తెలియని వ్యాధులు ఏంటో ఒంట్లో ఎప్పుడూ నీరసంగా ఉండటము, ఎంత తింటున్నా సరే నీరసము అనేది ఒంటికి పట్టేసి ఉండటము, ఇలాగా చాలామంది రకరకాల వ్యాధులతో బాధపడుతూ ఉంటారు. అయితే చాలామంది కూడా మనము యంగా, అందంగా, నాజుగ్గా ఉండాలని కూడా అనుకుంటూ ఉంటామండి. చాలామంది వీటి కోసము అనేక రకాల బ్యూటీ పార్లర్ చుట్టూ, వాటి చుట్టూ తిరుగుతూ ఉంటారు, డైట్ చేస్తూ ఉంటారు. అయినా సరే అందవిహీనంగానే ఉంటూ ఉంటారు. అంటే మొహంలో కళ అనేది, ముందు తేజస్సు అనేది లేకుండా ఉండటము అనేది జరుగుతూ ఉంటుందండి. ఈ రెండింటికి కూడా మనకి పరిహార శాస్త్రంలో మంచి రంభ మంత్రము అనేది ఒక మంత్రము ఉందండి. ఈ మంత్రం ఎవరైతే చదువుతారో తప్పకుండా వాళ్ళకి ఆరోగ్యపరంగా వాళ్ళ జీవితము అనేది మంచిగా కుదుట పడుతుంది. ఆరోగ్యంగా వాళ్ళు పుంజుకుంటారు. అంటే దీర్ఘకాలికంగా వాళ్ళు బాధపడుతున్న సమస్యల నుంచి వాళ్ళకి ఉపశమనము అనేది తప్పకుండా దొరుకుతుంది. అలా అలాగే అందంగా, ఆరోగ్యంగా, యవ్వనంగా ఉండటానికి కూడా ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుందండి. చాలామంది ఈ మంత్రాన్ని మనస్ఫూర్తిగా చదువుతూ ఉంటారు. ఎప్పుడూ కూడా మనము ఒకటి మంత్రమైన ఏదైనా మాట అయినా సరే నమ్మకంతో చేయాలి. నమ్మకం లేనిదే మీరు ఏ పని చేసినా కూడా మనకి అది కలిసి రాదండి. మనం ఎంత నమ్మకంతో చేస్తామో అంత మంచి రిజల్ట్స్ అనేవి మనకి వస్తుంది. అలాగే ఈరోజు మనము చెప్పే మంత్రము ఏంటి అంటే రంభ మంత్రము. ఆ మంత్రము రం రం రంభ రం రం దేవి రం రం రంభ రం రం దేవి అనే మంత్రాన్ని కనుక మీరు ప్రతి నిత్యము వీలైనన్నిసార్లు ఈ మంత్రాన్ని ఉదయం కానీ సాయంత్రం కానీ మీరు మీకు ఫ్రీగా ఉన్న టైంలో కూడా ఈ మంత్రాన్ని జపిస్తూ వలవేస్తూ ఉండండి. తప్పకుండా మీరు అందంగా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే మీకేమైనా దీర్ఘకాలిక వ్యాధుల నుంచి మీరు బాధపడుతున్నట్లయితే వాటి నుంచి మంచి ఉపశమనం కూడా ఈ మంత్రము ద్వారా మనకి కలుగుతుంది అనడంలో ఏ మాత్రము కూడా అతిశయోక్తి లేదండి. కాబట్టి ఈ మంత్రాన్ని ఒక్కసారి ట్రై చేసి చూడండి. వితిన్ 1 వీక్లోనే మీకు మంచి రిజల్ట్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కొంతమంది ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఒక చిన్న లైక్ ఇచ్చి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత, జై జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.